మనిషి జీవితంలో చాలా ప్రశ్నలు మిగిలిపోతుంటాయి. ఎందుకు ఇలా జరిగింది? ఇది ఇంతేనా? టైం అన్నది నిజంగానే ముందుకు మాత్రమే పోతుందా? అన్ని క్వశ్చన్ మార్క్సే కదా. అలాగే మన హిందూ ధర్మంలో కూడా కొన్ని ఎపిక్ స్టోరీస్ ఉన్నాయి. అవి మన మనసుని తాకి మనల్ని ఆలోచింపజేస్తాయి. అలాంటి ఒక అద్భుతమైన కథ మన రామాయణంలోని కాలచక్రం గురించి చెప్పబడింది. ఈ కథలో రాముడు, హనుమంతుడు అండ్ టైం రిలేటెడ్ సీక్రెట్స్ ఒక అద్భుతమైన సంఘటనలో కలుస్తాయి. ఈరోజు మనం ఈ స్టోరీ గురించి తెలుసుకుందాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? రామాయణం మన సనాతన ధర్మంలో మోస్ట్ ప్రెషియస్ అనమాట. సో రామరాజ్యం స్థాపించబడినప్పుడు అయోధ్యలో అంతా సవ్యంగా పీస్ఫుల్గా జరుగుతుంది. ప్రజలందరూ ధర్మంతో లైఫ్ని లీడ్ చేస్తున్నారు. రాముడు తన రాజ్యాన్ని నీతితో పరిపాలిస్తున్నాడు. కానీ ఈ టైంలో దేవతలు ఒక నిర్ణయం తీసుకున్నారు. విష్ణుమూర్తి తన అవతారమైన రాముడిగా భూమిపై ఉండటం ఇంకా ఫుల్ఫిల్ అయిందని, ఇప్పుడు విష్ణువు తిరిగి వైకుంఠానికి వెళ్ళవచ్చని అనుకున్నారు. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. అదే మన హనుమంతుడు. రాముడి భక్తుడు, సేవకుడు మరియు రక్షకుడైన హనుమంతుడు రాముడిని ఎవ్వరూ తీసుకెళ్ళడానికి అనుమతించడు. అది యముడైనా సరే హనుమంతుడు వాళ్ళని అయోధ్యలోకి అలౌ చేయడు. హనుమంతుడికి రాముడు అంటే అంత భక్తి అనమాట. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి రాముడు ఒక ఐడియా ఆలోచించాడు. ఆయన తన ఉంగరాన్ని నేలపై ఉన్న చిన్న పగులు ద్వారా జారవిడిచాడు. అప్పుడు హనుమంతుడిని పిలిచి, హనుమా, నా ఉంగరం ఈ పగుల గుండా పడిపోయింది, దయచేసి వెళ్ళి దాన్ని తీసుకురాగలవా అని అడిగారు. హనుమంతుడు యాజ్ యూజువల్గా వెంటనే రాముడి ఆజ్ఞను శిరసావహించి ఆ పగల గుండా క్రిందికి వెళ్ళాడనమాట. అప్పుడు హనుమంతుడు పాతాళలోకంలో ఉన్న సర్పాల భూమికి రీచ్ అవడంతో అక్కడ ఉన్న సర్పరాజు హనుమంతుడిని చూసి welcome చేశాడు. అప్పుడు హనుమంతుడు, నా రాముడి ఉంగరం ఇక్కడ పడింది, దాన్ని నాకు ఇవ్వండి అని అడిగారు. అప్పుడు సర్పరాజు ఒక పెద్ద కొండ లాంటివి చూపించారు. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, వేల కొద్ది ఉంగరాలు ఉన్నాయి. వెంటనే హనుమంతుడు షాక్ అయిపోయి, ఇవన్నీ రాముడు ఉంగరాలేనా, ఇది ఎలా పాసిబుల్ అని అడిగారు. అప్పుడు సర్పరాజు హనుమంతుడికి ఒక గొప్ప రహస్యాన్ని చెప్పాడంట.